Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కురిచేడు మండలం అలవలపాడు గ్రామంలో తెలుగుదేశం యువ నాయకులు రావి ఆంజనేయులు ఏర్పాటు చేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు, అలవలపాడు మాజీ సర్పంచ్ రావి పెద్ద సుబ్బారావు విగ్రహాలను శుక్రవారం ఆవిష్కరించిన దర్శి నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, కడియాల లలిత్ సాగర్. ఈ సందర్భంగా శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, అన్న ఎన్టీఆర్ విగ్రహంతో పాటు మన గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ గౌరవనీయులు నా తండ్రి సామానులు రావి పెద్ద సుబ్బారావు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి గ్రామ ప్రజలకు, వారి కుటుంబ సభ్యులకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నానని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారాశెట్టి పిచ్చయ్య, కురిచేడు మండలం పార్టీ అధ్యక్షుడు పిడతల నేములయ్య, మాజీ ఎంపీపీ గడ్డం బాలయ్య, మాజీ మండల అధ్యక్షులు గడ్డం బాలయ్య, A M C vice chairman Mogal Mastan Vali, party ప్రధాన కార్యదర్శి గంధం గురునాథం, గొట్టిపాటి వెంకటేశ్వర్లు, కమతం నాగిరెడ్డి, టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు, జనసేన నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే వీరిశెట్టి రమణయ్య, వీరిశెట్టి రమణయ్య వీరు మన మాజీ శాసనసభ్యులు తెలుగు నారపుశెట్టి పాపారావు గారికి పుష్పగుచ్చాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే రావి వెంకట.